Welcome to Kurnool Jessy channel. Sardar Vallabhbhai Patel భారతదేశ ఉక్కు మనిషి, ఏకీకరణ శిల్పి. vallabhbhai patel గుజరాత్ రాష్ట్రంలోని నడియాడ్లో 1875వ సంవత్సరం అక్టోబర్ 31న జన్మించారు. ఆయనది ఒక వ్యవసాయ కుటుంబం. చిన్నతనం నుండి పటేల్ చాలా దృఢ సంకల్పం మరియు నాయకత్వం లక్షణాలు కలిగి ఉండేవారు. తల్లిదండ్రులు జవేరీబాయ్ పటేల్, లాడ్బా దంపతులకు ఆరుగురు సంతానంలో నాలుగో వాడిగా vallabhbhai patel జన్మించాడు. ఉన్నత విద్య అభ్యసించి లండన్లో న్యాయశాస్త్రం చదివి బారిస్టర్గా భారతదేశానికి తిరిగి వచ్చారు. అహ్మదాబాదులో విజయవంతమైన న్యాయవాదిగా పనిచేశారు. మహాత్మా గాంధీ బోధనలచే ప్రభావితుడై పటేల్ తన లా ప్రాక్టీస్ను వదిలి భారత స్వాతంత్ర పోరాటంలో చేరారు. 1918వ సంవత్సరం కరువు కారణంగా పన్నులు కట్టలేకపోయిన రైతులకు మద్దతుగా ఖేడా సత్యాగ్రహాన్ని విజయవంతంగా నడిపించారు. 1928వ సంవత్సరం బ్రిటిష్ ప్రభుత్వం రైతులపై విధించిన అధిక పన్నులకు వ్యతిరేకంగా బార్డోలీలో జరిగిన సత్యాగ్రహానికి నాయకత్వం వహించారు. ఈ ఉద్యమంలో ఆయన చూపిన అద్భుతమైన నాయకత్వానికి గాను బార్డోలీ మహిళలు ఆయనకు సర్దార్ అనే బిరుదును ఇచ్చారు. అప్పటి నుండి ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్గా ప్రసిద్ధి చెందారు. సహాయ నిరాకరణోద్యమం మరియు శాసనోల్లంఘన ఉద్యమాల్లో చురుకుగా పాల్గొని ప్రజలను సమీకరించారు. చాలాసార్లు జైలు శిక్ష అనుభవించారు. 1931 సంవత్సరంలో కరాచీలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ప్రాథమిక హక్కులు మరియు ఆర్థిక విధానాలపై ఒక ముఖ్యమైన తీర్మానాన్ని ఆమోదించారు. 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దేశంలో 560కి పైగా స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి. ఈ సంస్థానాలు భారతదేశంలో చేరాలా, పాకిస్తాన్లో చేరాలా లేదా స్వతంత్రంగా ఉండాలా అనే ఎంపిక ఉండేది. భారతదేశపు ఉప ప్రధానమంత్రి మరియు హోంమంత్రిగాను బాధ్యతలను నిర్వహించాడు sardar patel. విపి మీనన్ సహాయంతో ఈ సంస్థానాలను భారత యూనియన్లో విలీనం చేసే భారీ బాధ్యతను స్వీకరించారు. ఆయన దౌత్యం, ఒప్పించడం మరియు అవసరమైనప్పుడు దృఢమైన చర్యలు, ఉదాహరణకు హైదరాబాద్ మరియు జునాగఢ్ విషయంలో కలగలిపి దాదాపు అన్ని సంస్థానాలను శాంతియుతంగా భారతదేశంలో విలీనం చేయగలిగారు. ఆయన దూరదృష్టి మరియు అకుంఠిత దీక్ష కారణంగా భారతదేశం విచ్ఛిన్నం కాకుండా నిరోధించబడింది. ఆయన ఈ అద్భుతమైన పనిని పూర్తి చేసి భారతదేశ ప్రాదేశిక మరియు రాజకీయ ఐక్యతకు పునాది వేశారు.
అందుకే ఆయనను భారతదేశ ఏకీకరణ శిల్పి అని కీర్తిస్తారు. హోంమంత్రిగా దేశ విభజన తర్వాత శరణార్థులకు సహాయక చర్యలను నిర్వహించడంలో మరియు శాంతి భద్రతలను పునరుద్ధరించడంలో కీలక పాత్ర పోషించారు. ఆధునిక అఖిల భారత సర్వీసుల వ్యవస్థను స్థాపించడంలో ఆయనకు ముఖ్యమైన పాత్ర ఉంది. అందుకే ఆయనను భారత సివిల్ సర్వెంట్స్ పితామహుడు అని కూడా అంటారు. అంటరానితనం, కుల వివక్ష మరియు మద్యపానం వంటి సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా పనిచేశారు. sardar vallabhbhai patel ఆచరణాత్మక విధానం, బలమైన సంకల్పం మరియు అసాధారణమైన రాజనీతిజ్ఞత ఐక్యమై భారతదేశానికి బలమైన పునాదిని వేశాయి. 1950వ సంవత్సరం డిసెంబర్ 15న sardar vallabhbhai patel కన్నుమూశాడు. బొంబాయిలో పెద్ద ఎత్తున ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. వేలాదిగా ప్రజలు, స్వాతంత్ర సమరయోధులు, దేశ విదేశీ రాజకీయ నాయకులు నివాళులర్పించారు. ఆయన జయంతి అక్టోబర్ 31వ తేదీన భారతదేశంలో జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటారు. గుజరాత్లోని కెవాడియాలో నర్మదా నది ఒడ్డున నిర్మించిన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం. ఇది ఆయనకు అంకితం చేయబడింది. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. జై హింద్.